ముకుంద పూర్తిగా మారిపోయింది అంటే ఇంట్లో అందరూ నమ్మారు. కృష్ణ ఎక్కువగా నమ్మింది ముకుందని. కానీ భవానీకి మాత్రం ముకుంద మీద అనుమానమే. ఎందుకంటే భవానీని అంతగా నమ్మించి మోసం చేసింది మురారి విషయంలో. ఇక భవానీ వెళ్తూ వెళ్తూ కృష్ణకి ఇంటి బాధ్యతలు, ముకుంద ఆదర్శల గురించిన బాధ్యతలు కూడా కృష్ణకి అప్పచెప్తుంది. ఇక కృష్ణ ముకుంద మనసులో ఇంకా మురారియే ఉన్నట్టున్నాడు, అందుకే శోభనం ఏర్పాట్లు చేసిన ప్రతిసారి ఏదో ఒక రకంగా సాకు చెప్పి క్యాన్సిల్ చేయిస్తూ ఉంది. అందుకని అసలు మన్ తన మనసులో ఏముందో కనిపెడదామన్నట్టు ముకుంద ఆదర్శులకి శోభన ముహూర్తం అయితే పెట్టిస్తుంది కృష్ణ. అయితే ముకుంద మనసులో ఎటువంటి పాడు ఆలోచనలు ఉండకూడదు, ఏసీపీ సార్ విషయంలో తను మామూలుగానే ఉండాలి, ఆదర్శని భర్తగా అంగీకరించాలని అయితే అనుకుంటూ ఇక ఆదర్శకి ముకుందకి బట్టలు తీసుకుని వెళ్తుంది. చక్కగా రెడీ అవ్వు ముకుంద అని అయితే అంటూ ఉంటే అంతలోనే ముకుందకి ఫోన్ వస్తుంది. నా మొగుడు అని అయితే ఫీడ్ చేసుకొని ఉంటుంది. అది ఎవరు చేశారు అంటే మురారి. ఇక ఫోన్ కృష్ణ ఎక్కడ చూస్తుంది అన్నట్టు కంగారుగా తీసేసుకుంటుంది చేతిలోకి. ఇక కృష్ణకి డౌట్ వస్తుంది. ఇక మురారి దగ్గరికి వెళ్ళి మీరేమైనా ముకుందకు ఫోన్ చేశారా అంటే ఇప్పుడే ఇంతకు ముందే చేశాను అని అయితే చెప్తాడు మురారి. ఆ మాటతో ముకుంద విషయంలో మొత్తం అర్థమైపోతుంది కృష్ణకి. ఓహో, తన మనసులో ఆదర్శ లేడు, ఇంకా ఏసీపీ సార్నే పట్టుకుని వేలాడుతూ ఉంది, ఇంకా ఏదైతే జరగకూడదు అని అనుకున్నానో అదే జరుగుతూ ఉంది, ముకుంద అందరినీ నమ్మిస్తూ ఉంది, ఆఖరికి నన్ను కూడా తన నాటకాలతో నమ్మిస్తూ ఉంది మారిపోయినట్టు అని అయితే అనుకుంటూ ముకుంద విషయంలో పెద్ద షాకే తగులుతుంది కృష్ణకి. మరి ముకుంద గురించి అసలు నిజం తెలిసిపోయింది, నాటకం ఆడుతుందని, ఆదర్శని భర్తగా కూడా అంగీకరించింది కూడా తెలిసిపోయింది, అందుకే శోభనం కూడా వద్దంటుంది. మరి ముకుంద ఆదర్శని దక్కించుకుంటుందా? అందుకోసం నన్ను ఏసీపీ సార్ని విడదీయాలని చూస్తుందా? అసలు ఏం జరగబోతుంది, ముకుంద ప్లాన్ ఏంటో అన్నట్టు కృష్ణ ఆలోచనలో పడిపోతూ ఉంటుంది.